Welcome to Athmeeya Godavari YouTube channel. ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లా ఎలమంచిలి మండలం అబ్బిరాజుపాలెం అనే గ్రామంలో ఉన్నామండి. ఈ గ్రామం యొక్క విశిష్టత ఏంటంటే దక్షిణ తిరుమలగా కూడా పేరుగాంచిన గ్రామం ఇది. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం రండి. ఆలయం ముఖద్వారం అండి ఇది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దామండి. చాలా విశాలమైన ప్రదేశంలో ఈ ఆలయాన్ని నిర్మించారండి. మొత్తం రాతితో నిర్మించిన ఆలయం ఇది. మీరు సరిగ్గా చూస్తే ఈ ఆలయం ఎప్పుడో పురాతనమైన ఆలయం అని అనిపిస్తుందండి చూడడానికి కూడా. ఇది రాతితో నిర్మించిన ఆలయం. మీరు సరిగ్గా చూస్తే ఆలయ గోడలు మొత్తం కూడా రాతితో నిర్మించాయండి. ఎప్పుడో పురాతనమైన పాతకాలంలో ఇలాంటి ఆలయాన్ని నిర్మించేవాళ్ళు రాతితో. ఇప్పుడు అదే విధంగా ఇరవై సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం కొత్తగా కట్టినా కూడా మనకు పాతకాలం కట్టినట్టే అనిపిస్తుంది. మనకి ఎంట్రన్స్ లో స్వామివారి పాదాలు ఉన్నాయండి. అలాగే వినాయకుడి వారి విగ్రహం కూడా ఉంది. గుండా రాతితో చేసిన ధ్వజస్తంభాన్ని నిర్మించారండి. ఇది కూడా చూడడానికి చాలా ఎంతో అందంగా ఉంది. ఈ రకమైన ధ్వజస్తంభాన్ని మనం చుట్టుపక్కల కానీ ఎక్కడ చూసి ఉండం. ఎంతో పాత పురాతనమైన గుళ్ళల్లో మాత్రమే ఇలాంటి ధ్వజస్తంభాన్ని చూస్తాం. మీరు సరిగ్గా చూస్తే ఆ పైన కూడా ఒక చిన్న మండపంలా నిర్మించారండి. ఈ ధ్వజస్తంభం కూడా చూడడానికి శివలింగం లాగా అనిపిస్తుంది. చూసే ఆకారం కూడా శివలింగం ఆకారంలో ఉంది. పైన కూడా మనకి వెంకటేశ్వర స్వామి పుట్టలో ఉన్నట్టు పైన ఆవు పాలు దార వెంకటేశ్వర స్వామి మీదకి వెళ్తుంటే ఆవులు పశువుల కాపరి చూసిన విధానాన్ని ఇక్కడ చిత్రీకరించారండి. స్వాగతం పలుకుతున్నట్టు ఏనుగుల విగ్రహాలు ఎంతో ఆకట్టుకుంటున్నాయి, ఎంతో అందంగా ఉన్నాయి.
ఎంట్రన్స్ లో వెంకటేశ్వర స్వామి నామాలు పైన. ఈ గోడల నిండా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలన్నీ కూడా నిర్మించారండి. మనం ఇప్పుడు చూసుకుంటే శ్రీకృష్ణ అవతారం, శ్రీ కల్కి అవతారం, బలరాముని అవతారం, శ్రీ రఘురామ అవతారం అవతారం పరశురామ అవతారం, శ్రీ వామన అవతారం, స్వామి అవతారం ఉందండి. శ్రీ వరాహస్వామి చూడడానికి చాలా చక్కగా పురాతన గుడిలా అనిపిస్తుందండి. కూర్మ అవతారం ఉందండి. ఇక్కడ మత్స్య అవతారం. స్వామివారి ప్రధాన దేవాలయానికి ముందుగా జయ విజయ అనే ద్వారపాలకుల విగ్రహాలను కూడా నిర్మించారండి. ఇవన్నీ కూడా చూడడానికి తిరుమలలో ఎలా అయితే ఉంటుందో, తిరుమలలో ఏ విధమైన విగ్రహం రాతితో ఎలా అయితే చేశారో అదే విధంగా చేశారండి. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఆలయం పైన అర్జునుడు రథంలో కూర్చుంటే శ్రీకృష్ణుడు రథం నడిపిన దృశ్యాన్ని కూడా మనకి ఇక్కడ చూపించారండి.
ఇక్కడ మరొక విశిష్టత ఏంటంటే తొంభై తొమ్మిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నిర్మించారండి. ఈ చుట్టుప్రక్కల ఎక్కడా కూడా ఇంత హైట్ లో ఆంజనేయ స్వామి విగ్రహం అనేది లేదు.
ATHMEEYA GODAVARI ఛానల్కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం అబ్బిరాజుపాలెం గ్రామంలో ఉన్న శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం యొక్క విశేషాలను, స్థల పురాణాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ తిరుమల క్షేత్రంగా పావన వశిష్ఠ గోదావరి నదీ తీరమైన అబ్బిరాజుపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు శ్రీ త్రిముఖ ఆంజనేయ స్వామి వారి ఆవిర్భావానికి మూలం త్రేతాయుగం నాడే నిర్ణయించబడింది. యుగపురుషుడైన శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి వారితో ఇలా చెప్పారు: హనుమా, కలియుగంలో నా అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి నీవు స్వయంగా ఆలయం నిర్మించాలి అని అన్నారట. ఆ రామాజ్ఞను ఎంతో సంతోషంగా ఆచరిస్తానని హనుమ పలికారట. తరువాత ఆంజనేయ స్వామి ప్రతినిత్యము అయోధ్య సమీప అరణ్యంలోకి వెళ్ళి పూజకి పుష్పాలను తీసుకువచ్చేవారట. మార్గమధ్యంలో ఒక రావి చెట్టు, మర్రి చెట్టు, పొన్న చెట్టు కలిసి ఉన్న పవిత్ర స్థలంలో వృద్ధ మునీశ్వరుడు తపమాచరిస్తూ ఉండేవారు.
ఆ ముని యొక్క రాబోయే జన్మను తాను వినియోగించుకోని నిమిత్తం ఆంజనేయ స్వామి నిర్ణయించుకున్నారు. అంత్యకాలం ఆసన్నమైన మునీశ్వరుని చూచి ఆంజనేయ స్వామి ఈ విధంగా పలికారు. నిత్యము నీ తపస్సును చూసి చాలా సంతోషించాను. రాబోయే కలియుగంలో రామకార్యార్థమై నీ యొక్క శరీరాన్ని వినియోగించుకునే ఉద్దేశంతో నిన్ను అడుగుతున్నాను. ఆ జన్మలో నిన్ను ఇరవయో ఏట చేరనా లేక నలభైవ ఏట చేరనా అని ఆంజనేయ స్వామి ఆ మునీశ్వరుడిని అడిగారు. అప్పుడు ఆ మునీశ్వరుడు తనని ఇరవయో ఏటే చేరమని, తాను ధన్యుడినయ్యానని తలుచుకుని శ్రీ ఆంజనేయ స్వామి వారి సన్నిధిలోనే ప్రాణం విడిచారు. ఆ మునీశ్వరుని ధర్మవిధులను స్వామివారే స్వయంగా నిర్వహించి ముని యొక్క ఆత్మను పదిలపరిచారు. కలియుగం వచ్చిన తర్వాత వశిష్ఠ నదీ తీరమున దొడ్డిపట్ల గ్రామంలో పుత్ర సంతానం కోసం దీక్షతో తొమ్మిది వారాలు త్రినాథ వ్రతం ఆచరించిన కానూరి మూలస్వామి, సోమరాణి అను పుణ్య దంపతులకు ఆ మునీశ్వరుని ఆత్మను పుత్రునిగా ప్రసాదించారు స్వామి. ఆ కుమారునికి త్రిమూర్తులు అని పేరు పెట్టారు. ముగ్గురు సోదరీమణులతో కలిసి గారాబంగా పెరగసాగారు. ఆయన పదో సంవత్సరం తల్లిదండ్రులు స్వర్గస్థులయ్యారు. స్వగ్రామమైన దొడ్డిపట్ల నుండి అబ్బిరాజుపాలెంలో ఉన్న అక్క బావ సంరక్షణలో ఉండి వ్యవసాయ పనులు చూసుకునేవారు త్రిమూర్తులు గారు. యుక్త వయసు వచ్చిన తర్వాత కాంతమ్మ అనే కన్యతో త్రిమూర్తులు గారికి వివాహం అయ్యింది. త్రిమూర్తులు బావగారైన రెడ్డయ్య గారు ఆంజనేయ స్వామికి పరమభక్తులు. ఆ గ్రామంలో కాలువ ఒడ్డున రావి చెట్టు క్రింద ఉన్న చిన్న ఆలయంలో ఆంజనేయ స్వామి మూర్తిని ప్రతినిత్యం పన్నెండు సంవత్సరాలు పూజలు ఆచరించారట ఆయన. ఆ పూజల ఫలితమా అన్నట్టు భక్తుడైన త్రిమూర్తులు దేహంలోనికి మొదట వెంకటేశ్వర స్వామి కనిపించి రెడ్డయ్యను పిలిచి, నీ భక్తికి సంతోషించాను, గుడి నిర్మింపజేసి ఇక్కడ ఉండనా అని అడిగారట. అప్పుడు విస్మయంతో రెడ్డయ్య, స్వామి, నీవు నాకు తెలియదు, మీ పేరు కూడా నేను ఎన్నడూ తలిచింది లేదు. నా ఇష్టదైవమైన శ్రీ ఆంజనేయ స్వామి దర్శన భాగ్యం కలిగించమని కోరగా స్వామి చిరునవ్వుతో, రాబోయే మంగళవారం నీ స్వామే నీకు దర్శనమిస్తాడు. అంతవరకు భజనలతో నామ సంకీర్తనలతో భక్తితో ఎదురుచూడమని పలికారట వెంకటేశ్వర స్వామి.
చెప్పిన విధంగా మంగళవారం శుభదినాన శ్రీ ఆంజనేయ స్వామి కనిపించి, రెడ్డయ్య, నేను ఇచటనే ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని స్వయంగా నిర్మించవచ్చాను, సమ్మతమేనా అని ఆంజనేయ స్వామి పలకగా రెడ్డయ్య భార్య రత్నమ్మ ఎంతో ఆనందించి ఆ స్వామిని సేవించుకోసాగారు. శ్రీ ఆంజనేయ స్వామి యొక్క మహిమలు తెలిసి భూత ప్రేత పిశాచ దుష్ట గ్రహపీడాదులను తక్షణమే నివారిస్తూ ఆనందాన్ని ఆరోగ్యాన్ని పంచుతున్న స్వామికి భక్తులై దాసులై ఎందరెందరో దూర ప్రాంతాల నుండి కూడా వచ్చి వెళుతుండేవారు. కోరిన కోర్కెలు తీరిన భక్తులు పలికిన రామనామమే ఆ ఆలయానికి పునాది. భక్తులకి ఇచ్చే విభూది సింధూరము త్రిమూర్తులు గారే స్వయంగా తీసి ఇచ్చేవారు. పంచే ప్రసాదాలు, పెట్టే భోజనాలు ఎందరు తిన్నా అక్షయంగా ఉండేవి. కొంతకాలం తరువాత రెడ్డయ్య సీతామహాలక్ష్మి మున్నగు భక్తులను పిలిచి భక్తుడైన త్రిమూర్తుల్ని తనతో తన తపోభూమైన గంధమాదన పర్వతంకు తీసుకువెళ్తానని, మూడు రోజులు అక్కడే ఉంచి తీసుకువస్తానని చెప్పి అన్న ప్రకారంగా తీసుకువెళ్ళి తీసుకువచ్చారు ఆంజనేయస్వామి. అలా వచ్చిన భక్తుని యందు తానుండి తన హృదయం నుండి స్వయం వ్యక్తమైన శ్రీ త్రిముఖ ఆంజనేయుని దివ్య రూపాన్ని ఎందరో భక్తుల సమక్షంలో వెలికితీసి రెడ్డయ్య గారి ఇంట్లో ఉంచి పూజింపసాగారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరం కన్నూరు సమీపాన గల బసిగేరు కొండ నుండి స్వామి నిర్ణయం మేరకు తీసుకురాబడిన పునాది రాయితో ఆలయ శంకుస్థాపన జరిగింది. మొదట క్షేత్రపాలకుడైన శ్రీ త్రిముఖ ఆంజనేయ స్వామి యొక్క ప్రతిష్ట పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో జరిగింది. ఆలయ నిర్మాణం ఐదు సంవత్సరాలు నిర్విరామంగా జరిగింది. సుమారు యాభై తొమ్మిది అడుగుల లోతు నుండి పునాదులు తీసి ఆలయ నిర్మాణం చేపట్టారు. పునాది నుండి అంతా శిలానిర్మితమే. ఎంతో ప్రయాసల కోర్చి సుమారు నలభై మంది శిల్పులు ఆలయ నిర్మాణం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు మే పదకొండవ తేదీన శుభముహూర్తాన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టా మహోత్సవం ఘనంగా జరిగింది. నాటి నుండి నిత్యం ధూపదీప నైవేద్యాలతో భక్తులకు ఆనంద నిలయమైంది. ప్రస్తుత కాలమందు రెండు వేల పదమూడు జూన్ మూడవ తేదీన తొంభై తొమ్మిది అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏడు శనివారాలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించుకుని శ్రవణ నక్షత్రం రోజున శ్రీ స్వామివారికి జరిగే అభిషేకాల్లో పాల్గొన్న వారికి కోరిన కోర్కెలు తీరుతాయని ప్రసిద్ధి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠ జరిగిన వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి బహుళ పాడ్యమి వరకు పాంచాహ్నిక కళ్యాణ మహోత్సవాలు మరియు వశిష్ఠ గోదావరి నదిలో హంసవాహనంపై శ్రీ స్వామివారి తెప్పోత్సవము జరుగుతాయి. తదుపరి పదకొండు రోజుల పాటు హనుమాన్ మాలధారణలు మరియు హనుమత్ జయంతి రోజున శ్రీ అభయ ఆంజనేయ స్వామికి తమలపాకులు, సింధూరాలతో విశేష పూజలు జరపబడతాయి. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం నెల ప్రత్యేక పూజలు జరుగుతాయి. ముక్కోటి ఏకాదశి రోజున విశిష్ట ఉత్తర ద్వార దర్శనం, ప్రత్యేక పూలమాలలతో అలంకరణ జరపబడుతుంది. ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున మరెక్కడా లేని విధంగా ఆవు వెన్నతో విశేష అలంకరణ చేయబడుతుంది మరియు భోగి రోజున గోదాదేవి కళ్యాణం నిర్వహించబడుతుంది. వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి ఎదురుకుండా ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతి సంవత్సరం కొంతమేర ఎత్తు పెరుగుతుందని ఇక్కడ భక్తులు తెలియజేశారు. అలాగే స్వామివారి ఆలయంలో ఉన్న తొంభై తొమ్మిది అడుగుల ఆంజనేయ స్వామివారి విగ్రహానికి తేనెపట్టు పట్టడం విశేషం.
ముక్కోటికి అలంకారం పుట్టిన ఫోటో పెడతానండి. ఎడిట్ చేసి.
ఆ తేనెపట్టును ఎన్నిసార్లు తొలగించినా అది స్వామివారి గడ్డానికి తిరిగి పట్టడం ఇక్కడ ప్రత్యేకతని స్థానికులు తెలియజేశారు.
Eight four
ఒక పక్క గోదావరి నది గలగలలు, ప్రకృతి సోయగాలు, మరోపక్క ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఈ ఆలయం చూపర్లను కట్టిపడేస్తుంది. అదుగో కన్నులారా తిలకించండి జగన్మోహనాకారుడు అయిన ఆ వెంకటనాథుడిని.
eight four triple nine zero zero.
ఆ కన్నులలో కారుణ్యం ఒలికిస్తూ మనల్నే చూస్తూ చిరుమందహాసం చేస్తున్న ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తూ తరించండి. ఇక్కడ స్వామివారి విగ్రహం ఎత్తు తిరుమలలో స్వామివారి విగ్రహం ఎత్తు ఒకటే అవ్వడం కూడా ఇక్కడ విశేషం. చుట్టుపక్కల ప్రాంతాల వారే కాకుండా సుదూర ప్రాంతాల వారు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తరిస్తూ ఉంటారు. పాలకొల్లు, నరసాపురం, భీమవరం నుండి ఈ ప్రాంతానికి బస్సు సౌకర్యం కలదు. ఈ ఆలయాన్ని దర్శించి తరించండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ATHMEEYA GODAVARI ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.